గెలుపోటములు శాసించే సత్తా దూదేకుల నూర్ బాషాలకే ఉంది. దూదేకుల రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎస్ బాజీ అన్నారు. అనంతపురం జిల్లా కేంద్రంలో స్థానిక జేఎస్పీ ఫంక్షన్ హాల్లో దూదేకుల నూర్ బాషా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమావేశంలో మొదటగా దూదేకుల జాతి ముద్దుబిడ్డ దివంగత చమన్ సాబ్ చిత్రపటానికి ఎస్ఎస్ బాజీ పూలమాల వేసి నివాళి అర్పించి సమావేశం ప్రారంభించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎస్ బాజీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దూదేకుల నూర్ బాషాలు దాదాపుగా ఇరవై లక్షలకు పైగా ఉన్నారని, అయితే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా అన్ని రాజకీయ పార్టీలు మా జాతిని కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తున్నాయి అని, మా దూదేకుల జాతి సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడానికి ఏ రాజకీయ పార్టీ అవకాశం కల్పించడం లేదని, దూదేకుల నూర్ బాషా జాతి ఏకమైతే ఏ పార్టీనైనా ఓడించగలదు, గెలిపించగలదని ఆయన అన్నారు. భవిష్యత్లో రాష్ట్రంలో ఉన్న అన్ని దూదేకుల నూర్ బాషా సంఘాలను ఏకతాటిపైకి తెచ్చి మాకు ప్రాధాన్యత కల్పించని పార్టీలకు సరైన బుద్ధి చెప్తామని ఎస్ఎస్ బాజీ హెచ్చరించారు. ఈ సమావేశంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జె మోదీన్ బాషా, రాష్ట్ర కన్వీనర్ జె సాదిక్ బాషా, ముఖ్య సలహాదారులు డి బాబయ్య, జిల్లా అధ్యక్షులు వరిగా డి షేక్షావలి తదితరులు పాల్గొన్నారు.
ఇక మన కులానికి సంబంధించి రాజకీయాలకు సంబంధించి వద్దాం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి పెద్దలకు మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి ఈ సభకు విచ్చేసినటువంటి నూర్ బాషా దూదేకుల కులస్తులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో మన తాతల దగ్గర నుండి, మన ముత్తాతల దగ్గర నుండి, మన తండ్రుల దగ్గర నుండి ప్రతి విషయంలోనూ వివక్షకు గురి కాబడుతున్నటువంటి జాతి ఒక నూర్ బాషా దూదేకుల జాతి. ప్రతి విషయంలో కూడా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచింది. మనకంటూ ఒక ఎమ్మెల్యే ఉన్నాడా? ఉన్నాడా? మీరు సమాధానం చెప్పాలి. లేడు. ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక ఎంపీ లేడు. మన యొక్క స్థితి చట్టసభల్లో మనం గళ మన గళాన్ని వినిపించేటటువంటి నాయకుడు లేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం. అయినా మనకి సిగ్గు రావట్లా, అయినా మనకి సిగ్గు రావట్లా. అంటారు మేము ఆ పార్టీకి చెందిన వాళ్ళం, మేము టీడీపీకి చెందిన వాళ్ళం, మేము వైసీపీకి చెందిన వాళ్ళం, మేము ఇతర పార్టీలకు చెందిన వాళ్ళం, వాడు సభ పెడితే మేము వెళ్ళాం, మేము సభ పెడితే మీరు వెళ్ళకండి అని చెప్పి నేను ఒకే ఒక విషయం తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో నేను ఈ సంఘాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అన్ని పార్టీలకి సంబంధించినటువంటి నాయకులకి నేను నా సంఘంలో అవకాశం ఇచ్చా. ఎక్కడో ఉన్నారు వేదిక మీద చూడండి, ఇంతకుముందు మాట్లాడడం జరిగింది. గుంటూరు జిల్లా అధ్యక్షుడు నుంచోండి ఒకసారి. గుంటూరు జిల్లా అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీలో ఈరోజు కూడా క్రియాశీలకంగా వ్యవహరిస్తూ మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద విషయాలు, చిన్న చిన్న విషయాలు ఏ వచ్చినా నేను ఫోన్ చేసి అన్న ఈ పని చేయండి అని చెప్తే ఆయన తప్పకుండా అన్న అని చెప్పి మన కమ్యూనిటీకి సేవ చేస్తున్నాడు. ఏ పార్టీలో ఉన్నాడు? తెలుగుదేశం పార్టీ. మరి నేను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగానికి రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నా. మరి నా సంఘంలో టీడీపీ వాళ్ళకి చోటు ఎందుకు ఇచ్చాం? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకా ఉన్నారు టీడీపీ వాళ్ళు. ఇప్పుడు రాయలసీమ కోఆర్డినేటర్గా బాబుకి ఇచ్చాం, తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నాడు. మొన్న వంకరకుంట సంబంధించిన కబ్రస్థాన్ విషయంలో కొన్ని కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. మా నబీ రసూల్ కానీ, మా మదీనన్న కానీ, మా జమాల్ హుస్సేన్ కానీ, అలాగే మా ధర్మవరం హుస్సేన్ మీరా కానీ, వీళ్ళంతా కూడా అక్కడ పార్టీలకు అతీతంగా పనిచేశారు. నేను ఇక్కడ ఒక విషయం తెలియజేస్తా ఉన్నా, దయచేసి కులానికి పార్టీల రంగు పులమవద్దు. దయచేసి పార్టీలకు కులాల రంగు పులమవద్దు. ఇతర పార్టీలను చూసి సిగ్గు తెచ్చుకోండి, ఇతర కులాలను చూసి సిగ్గు తెచ్చుకోండి. చాలా కులాలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు పార్టీల పరంగా వైసీపీ టీడీపీలో ఉన్న సమావేశానికి వెళితే అందరూ ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటారు. మనలో ఏది మనలో ఏదది ఉందా? లేదు. నేను మీటింగ్ పెడితే ఒకడు ఆపుతాడు. మీకు అర్థమవుతుందా? నేనైతే దయచేసి గతంలో మేము ఏదైనా మాకు చిన్న వయసు వాళ్ళు ఏదైనా చేసి ఉండొచ్చేమో కానీ ఈ మధ్యకాలంలో మేమైతే ఒకటే తీర్మానం చేసుకున్నాం. మొన్న మా చమనన్న కొడుకు ఉమర్ ముక్తియార్ పబ్లిక్గా చెప్తున్నా, ఇదే గ్రామస్తుడు అన్న మనిద్దరం కలిసి పనిచేద్దాం, పార్టీలకు అతీతంగా సంఘాలకు అతీతంగా కష్టపడి పనిచేద్దామని చెప్పి నా దగ్గరకు వచ్చి నన్ను అడగడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. నేను ఒకటే చెప్పా, నాకు నా కులం ఎదుగుదల కావాలి, నాకు నా కులం ఎదుగుదల కావాలి. దీనివల్ల నా కులంలో బడుగు బలహీన వర్గాలకి అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి నేను నీకు మద్దతు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని గుర్తుపెట్టుకోండి, ఎవడైనా మా సంఘానికి పార్టీల రంగు పులిమితే ఒప్పుకునేది లేదు. ఇంతకుముందు చెప్పడం జరిగింది, గుంటూరు జిల్లా మా అధ్యక్షుడు ఒలి గారు బేస్తవారిపేటలో ఒక ఇష్యూ జరిగింది. మా జరినాక ఒక స్థలానికి సంబంధించినటువంటి ఇష్యూ. ఆ ఇష్యూలో ఆమె ఆయన ఆశ్రయిస్తే ఆయన దానికి సంబంధించి కొన్ని సజెషన్స్ ఇవ్వడం, పెద్ద స్థాయిలో దాన్ని నాయకుల వరకు తీసుకోవడం జరిగింది.
ఇంకో విషయం, ఇప్పుడు మేము ముందున్నాడు మా సిద్ధు నంద్యాల బీసీవైపీ ఏది రామచంద్ర యాదవ్ పెట్టినటువంటి పార్టీలో క్రియాశీలకంగా ఉన్నాడు. మరి మా సంఘంలో సోషల్ మీడియా ఇన్ఛార్జ్ నంద్యాల జిల్లాకి ఎంతోమంది ఉన్నారు. వైసీపీలో ఉన్నాడు, సత్యసాయి జిల్లా అధ్యక్షుడు నబీ రసూల్ భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు. మరి మాకు ఎలా రంగులు ఉన్నారు మీరు? బయట మీరు లోన్ చూద్దాం అనుకుంటున్నారు బయట అండి. మా జమాల్ హుసేన్ ఉన్నాడు, ఈయన టీడీపీలో తిరుగుతున్నాడు, ఈయన బీజేపీలో తిరుగుతున్నాడు, మేము వైసీపీలో ఉన్నాం. ఒకే ఒక విషయం నేను తెలియజేస్తా ఉన్నాను, పార్టీల రంగు కులానికి కులమొద్దు. దయచేసి ఎక్కడ ఏ సమావేశం పెట్టినా వెళ్ళండి, మన యొక్క సంఖ్య బలాన్ని తెలియజేయండి. ఎందుకు పెడుతున్నటువంటి మీటింగ్లు? ఇంతకుముందు మా రంగవల్లి గారు చెప్పడం జరిగింది, ఆయన కూడా మా పార్టీ కాదు, ఆయన కూడా వేరే పార్టీ. ఆయన ఇంతకుముందు చెప్పడం జరిగింది, రాష్ట్రంలో ఇటువంటి మీటింగ్లు పెట్టడం వల్ల, ఇటువంటి సమావేశాలు పెట్టడం వల్ల లాభం ఏంటంటే, ప్రతి ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏంటిదే నిఘా వ్యవస్థ, ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. మనం ఇక్కడ పెట్టినటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు పై స్థాయిలో ఈ రోజు అధికార పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్లి ఫలానా ప్రాంతంలో ఇది జరిగింది, ఈ సమావేశాన్ని వాళ్ళు నిర్వహించుకున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యల్ని వాళ్ళు ఎలుగెత్తి చెప్పడం జరిగిందని చెప్తారు. ప్రతి ప్రాంతంలో వాస్తవంగా మన ఓటింగ్ ఎంత ఉందో తెలిసి చాలా మంది ఉన్నారు, ఇరవై నుంచి పాతి లక్షలు, అంతవరకు మనకు అవసరం లే. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను నూట యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో మన ఓటింగ్ ఉంది. ఎన్ని ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి? నూట యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో గెలుపోటములకి ఒక్క ఓటు చాలు, గెలవడానికైనా ఓడిపోవడానికైనా ఒక్క ఓటు చాలు. మనం కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో తంబళ్ళపల్లె తీసుకున్నట్లయితే సుమారు డెబ్బై నుంచి ఎనభై వేలు ఓన్లీ నూరు పర్సెంట్ ఓటింగ్ ఉంది. నంద్యాలలో భారీ స్థాయిలో ఓటింగ్ ఉంది, మీ అనంతపురంలో కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ ఎక్కడ మనం దెబ్బతింటున్నాం? మన ప్రభుత్వ సర్వే ప్రకారం దూదేకుల అనేటటువంటి ఓటింగ్ కేవలం రెండు లక్షల పైచిలుకు మాత్రమే అని ఒక నివేదిక ఇచ్చారు. రెండు లక్షలు ఉన్నామా? వాస్తవంగా రెండు లక్షల పైచిలుకు, అదే నేను అంటున్నా. ఇరవై లక్షలు ముప్పై లక్షలు గతంలో మేము కూడా చెప్పాం. కానీ తేడాతనం అవుతుంది తిరుగుతుంటే మనకు ఉన్నటువంటి ఓటింగ్ ఎంత అనేది మనం జాగ్రత్తగా ఒక బేరేజ్ వేసుకుని ఇటువంటి కమిటీలు ఇటువంటి మీటింగ్లు వేసుకుని మన సంఘాన్ని బలోపేతం చేసుకునే విధంగా మన కులాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఇటు సంఘం బలోపేతం అవుతుంది, సంఘంలో గుర్తింపు ఉంటుంది, మన కులం కూడా ఒక ఐడెంటిటీ, ఒక గుర్తింపు. ఎలా అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఇంతకుముందు చెప్పడం జరిగింది, ఎస్ఎస్ బాజీ అంటే అందరికీ తెలుసు. ఒకప్పుడు మా అన్న చమన్ అంటే రాష్ట్రం మొత్తం తెలుసు, మాస్ లీడర్, వాస్తవం కదా. ఈ రోజు ఇక్కడ ఈ ఫోటో నేను పెట్టలా. గతంలో మా సమావేశాల్లో రెండు వేల పదిహేను నుంచి మేము సమావేశాలు నిర్వహించినప్పుడు విజయవాడలో కూడా చమనన్న ఫోటోకు దండేసిన తర్వాతే ఆయనకి.